ఒడిశాలోని సంబల్పూర్ జిల్లాలో అప్పుడే పుట్టిన పసి బిడ్డను కనికరం లేకుండా బోరుబావిలో పడేశారు. పసిపాప ఏడుపు విన్న స్థానికులు, పోలీసులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. రెస్క్యూ సిబ్బంది ఏడు గంటల పాటు శ్రమించి నవజాత శిశువును కాపాడారు. లాలిపాలి గ్రామంలో వినియోగంలో లేని బోర్వెల్లో అప్పుడే పుట్టిన పసి బాలికను ఎవరో పడేశారు. మంగళవారం మధ్యాహ్నం రెండున్నర గంటల్లో పసిబిడ్డ ఏడుపు విన్న గ్రామస్తులు పోలీసులు, ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. దీంతో వారు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వైద్య బృందాలను రప్పించి బోరుబావిలోకి ఆక్సిజన్ సరఫరా చేశారు. భువనేశ్వర్ నుంచి ప్రత్యేక విమానంలో అధునాతన కెమెరాను రప్పించారు. బోరుబావిలోని పదమూడు అడుగుల లోతులో చిన్నారి చిక్కుకున్నట్టు గుర్తించారు. జేసీబీలతో తవ్వకాలు చేపట్టారు. సుమారు ఏడు గంటల పాటు రెస్క్యూ సిబ్బంది శ్రమించారు. చివరకు మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు ఆ చిన్నారిని సురక్షితంగా బోర్వెల్ నుంచి బయటకు తీశారు. వెంటనే నవజాత శిశువును హాస్పిటల్కి తరలించి చికిత్స అందించారు. ఆ చిన్నారి ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. మరోవైపు నవజాత శిశువును బోర్వెల్లో పడేసిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితులను గుర్తించేందుకు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసు అధికారి వెల్లడించారు.